నమస్తే, welcome to V News Telangana. Hyderabad లో తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణరావు గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ గౌడ సంఘం 13వ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బద్దం ధనుంజయ్ గౌడ్ మాట్లాడుతూ గౌడ్లు రాజకీయాల్లో మరింతగా ఎదగాలని, చట్టసభల్లో గౌడ్స్ల ప్రాతినిధ్యం పెరగాలని అన్నారు. రాష్ట్రంలో రాబోయే స్థానిక ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ప్రతినిధులుగా ఎన్నికై గౌడ్లు ప్రాతినిధ్యం వహించాలని, వారికి అండగా తెలంగాణ గౌడ సంఘం ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో గౌడ సామాజిక వర్గాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఏర్పాటైన తెలంగాణ గౌడ సంఘం గత ప్రభుత్వంతో గౌడ సామాజిక వర్గం బలోపేతంకై గౌడన్నల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని అన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులంతా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం అధ్యక్షురాలు అనురాధ గౌడ్, గౌడ సంఘం నాయకులు దేవేందర్ గౌడ్, సుర్వి భీష్మ గౌడ్, లింగాల నాగేశ్వర్ గౌడ్, వెంకటేష్ గౌడ్, నరేందర్ గౌడ్, నోముల సిద్ధు గౌడ్, నర్సింగ్ గౌడ్, ప్రశాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఇంట్రడ్యూస్ చేసుకుందాము, ఆ తర్వాత రండి తీసుకుంటుందని మీకు అందరికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, గౌడ సంఘాల ఆర్గనైజేషన్స్ ఎన్నో ఉన్నాయి.
నా పేరు బద్దం ధనుంజయ గౌడ్ నాగోల్. నేను తెలంగాణ గౌడ సంఘం ఉపాధ్యక్షుని కొనసాగుతున్నాను. Thank you.
చప్పట్లు కొట్టకు.
మన గౌడ సంఘము ప్రతి డిస్టిక్ దాకా ప్లస్ 30 గుంటలు ఖమ్మంలో అలాట్మెంట్ చేసింది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఇంట్రడ్యూస్ చేసుకుందాము, ఆ తర్వాత రండి. అదేవిధంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఇంట్రడ్యూస్ చేసుకుందాము, ఆ తర్వాత రండి తీసుకుంటుందని మీకు అందరికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, గౌడ సంఘాల ఆర్గనైజేషన్స్ ఎన్నో ఉన్నాయి.
నా పేరు బద్దం ధనుంజయ గౌడ్ నాగోల్. నేను తెలంగాణ గౌడ సంఘం ఉపాధ్యక్షుని కొనసాగుతున్నాను. Thank you.
చప్పట్లు కొట్టకు.
మన గౌడ సంఘము ప్రతి డిస్టిక్ దాకా ప్లస్ 30 గుంటలు ఖమ్మంలో అలాట్మెంట్ చేసింది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఇంట్రడ్యూస్ చేసుకుందాము, ఆ తర్వాత రండి.